नायडुवार, नायडुवार, अन्य जंतर में पुरी वायु उचित चल रही है। अंताच शेमंगे नहीं होना रहना है। तो जरा वाल्गुड़ा बनो, शेमंग सरस्ता। अरे नहीं, जेलर जलसरमला। नहीं करना है।

சுத்தமா தரвати பவுடர்க்கு நம்ம கோர்னஸ்னானுட்டி கனங்க ப்ளூ கலர் சேரிக்குனது கரு கரு அந்த வீடியோ அவேலபில் ஆகுது கிரானுல இருக்குறதுல ஏதோ பெச்சார்ட்டு இருக்குது கரெக்ட் ஆயின்னு தெரியுறா அடடா ஆய்ந்தாரா அன்னபார் ஊனி நாடச்சாரே என்னது புத்தர் அறிவிச்சதுக்கு வந்துருக்கதா ஆ వాళ్ళు కూడా అప్పుడు అది వేల మందికి వారు అందులో ఆరుగు మంది నాకు కూడా తెలియదు చేశారు నా చిన్న కుమారు చెల్లగారమ్మ మీ పాలగొండ పట్టంలో ఆరుమంది మీ తరువాత జన కుత్రోచనుమందగరా నీ చిన్న కుత్రమని చిన్నమను నా చిన్న కొడుకు వెళ్ళలేదించకేనే చేస్తే వాళ్ళ మండుకు పాలగొండకు దారి ఉంటది నీ పుట్టిటల పసువుకోవంటావు అన్నయ్య అలాగా మొప్ప సాంతం ఇది రోజు తర్వాత నీ కోరణలో చెప్పినప్పుడు వర్తి జన్మించలేదు నీకు గుర్తొచ్చిందాన్నయ్య రావాలనుకుంటే నాకు మాట్లాడడానికి నీకు మసాలా వచ్చి మర్యాద ఇచ్చేసే